కోడిగుడ్డు పొరుటు తయారు చేసే విధానం తెలుసుకుందాం. రెండు కోడిగుడ్లు, మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కోసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి రెండు గెరిటల నూనె వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కళాయిలో వేసుకోవాలి. సాల్టు తగినంత వేసుకోవాలి. ఉల్లిపాయ అంతా కలుపుకోవాలి. మూత పెట్టుకుంటే ఉల్లిపాయ త్వరగా మగ్గుతుంది. ఉల్లిపాయ పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత కారం స్పూనున్నర వేసుకోవాలి. కారం వేసిన తర్వాత అంతా ఒకసారి కలపాలి. కారం రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కోడిగుడ్లని బ్రేక్ చేసుకుని వేసుకోవాలి. కోడిగుడ్లు వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు కదపకుండా అట్టి పెట్టాలి. తర్వాత స్లోగా కదపాలి. వెంటనే కదిపితే నీసు వాసన వస్తుంది.
ఐదు నిమిషాలు కోడిగుడ్లు ఫ్రై అయిన తర్వాత మసాలా పౌడర్ అర స్పూను వేసుకోవాలి. మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఎంతో రుచికరమైన కోడిగుడ్డు పొరుటు లేదా egg fry మనకు తయారైంది.